మార్లు కళ్ళకద్దుకోండి. కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి వారికి కళ్యాణోత్సవంలో ద్వితీయ యజ్ఞోపవీత ధారణ జరుగుతోంది. అందరూ కళ్ళకద్దుకోండి.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్.
ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రైర్యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు. యజ్ఞోపవీత ధారణ జరుగుతోంది.
కామక్రోధాది సంతప్తౌ రక్ష మాం భవసాగరాత్.
యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
తతః శ్రీ భవానీ శివదుర్గాదేవ్యాః కన్యావరణార్థం తే సప్తర్షయః కన్యాదాతారం హిమవంతం ప్రతిగత్వా బ్రువతే.
హరిద్రా కుంకుమ ఫలతాంబూలాదికం పురస్కృత్య హిమవంతం బ్రువతే.
ప్రసుగ్మందే ద్వాభ్యాం మంత్రాభ్యామభిమంత్ర్య.
ఓం ప్రసుగ్మంతాధిజసానస్య సాక్షణి వరేభిర్వరాగో అభిషుప్రసీదత.
అస్మాకమింద్ర ఉభయం జుజోషతి యత్ సౌమ్యస్యాంధసోపుబోధతి.
అన్రక్షరా అర్జవः సంతు పంథాయేభిः సఖాయో యంతి నో వరేయౌ.
సమర్యమా సంభగో నో నినీయ సంజాస్పత్యగూ సుయమమస్తు దేవా.
హరిద్రా కుంకుమ ఫలతాంబూలాదికం పురస్కృత్య హిమవంతం బ్రువతే.
స్వామి అమ్మవార్ల యొక్క గోత్ర ప్రవరలు చెబుతూ ఉన్నారు. భక్తి శ్రద్ధలతో వింటూ ఉండండి. చతుస్సాగర పర్యంతంగో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచారుషయ్య ప్రవరాన్విత పరమశివద గోత్రోద్భవస్య
పరమశివ శర్మనో నప్త్రే.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచారుషేయ ప్రవరాన్విత పరమశివ సగోత్రస్య
మహానటేశ్వర శర్మణః పౌత్రాయ.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచారుషయ్య ప్రవరాన్విత పరమశివద గోత్రోద్భవస్య.